దేవాది దేవుడు ఇచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి మన రక్షకుడును ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరిట కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. మరి నన్ను ఎంతో ప్రేమించి ఈ సమయాన్ని అనుగ్రహించినటువంటి మరి తండ్రి సమానులైనటువంటి మరి వేణుబాబు గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా దైవ సేవకులు మరి నందిక శైలేష్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్నయ్య డేవిడ్ గారికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఉదయం అంతా కష్టపడి పనిచేసి మరి దేవుని యొక్క పాదాల చెంత ఫుజైరా క్రైస్తవ సంఘము ఆవిర్భావ దినమున ఈ విధంగా కూడి వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. సర్వోన్నతుడైన దేవుడు ఈ ఫుజైరా సంఘమును దినదినము అభివృద్ధి పరచునుగాక. సర్వోన్నతుడైన దేవుడు సీయోను నుండి ఈ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. మంచిదండి. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఒక పది నిమిషాలు మన ఆత్మీయ జీవితాన్ని బలపరిచే మాటలు ఒక్క పది నిమిషాలు మాత్రమే ధ్యానిద్దాం. జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు విందాం. చిన్న ప్రార్థన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయన. దేవా, ఇదిగో తండ్రి, ఈ యొక్క ఫుజైరా ప్రాంతంలో అయ్యా మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి నాయన మీ ప్రియ సంఘమునైనా ఫుజైరా తెలుగు క్రైస్తవ సంఘమును బట్టి నాయన మీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, ఇరవై ఆరు సంవత్సరాలు నాయన మీరు మీ సజీవమైన రెక్కల చాటున కాచి కాపాడి భద్రపరిచి ఇరవై ఏడవ సంవత్సరంలో ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి నాయన మీకు స్తుతులు స్తోత్రాలు. దేవా, ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి ఈ గొప్ప ఆధిక్యతను బట్టి నాయన మీకు వందనాలు. అయ్యా, ఇదిగో తండ్రి, మీరు వ్రాయించినటువంటి పరిశుద్ధ గ్రంథంలో నుంచి నాయన కొన్ని మాటలు నాయన బిడ్డలకు తెలియజేస్తుండగా మీ సహాయము దయచేయండి. సమయోచితమైన జ్ఞానమునివ్వండి. పరిశుద్ధాత్మ సహాయముతో మీ ఉన్నతమైన వాక్కులు నాయన మీరు వినిపింపచేయండి. బిడ్డలు అలసిన దేహాలతో నాయన మీ పాదాల చెంత కూర్చుని ఉన్నారు. బిడ్డలు కూడా చక్కగా మీ మాటలు వినడానికి మీ కృప చూపించమని, దయ చూపించమని, దేవదీనులైన నన్ను మరుగుపరిచి మీ ఉన్నతమైన వాక్కులు వినిపింపచేయమని ప్రభు మీ ప్రియకుమారుడును నా రక్షకుడును యేసుక్రీస్తు ప్రభు వారి పేట ప్రార్థిస్తూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. దేవుని ప్రియమైన వలన దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయనకి ఇష్టమైనటువంటిది ఏదైనా భూమి మీద ఉంది అంటే అది కేవలము దేవుని యొక్క ప్రియ సంఘము కదండి. దేవుని యొక్క ప్రియ సంఘము ఈ భూమి మీద దేవునికి ఇష్టమైనది, దేవునికి ఇంకా ఇష్టమైనది ఏదైనా ఉన్నది అన్న ఆలోచనకు వెళ్తే అది ఒకే ఒక్కటండి, దేవుని యొక్క ప్రియ సంఘము. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ సంఘము నిజంగా ఎన్నో ఆత్మలను ఈ సంఘము ద్వారా రక్షింపబడుతుంది. ఈ సంఘము ద్వారా ఎన్నో ఆత్మలను దేవాది దేవుడు రక్షించే కృప చూపించి ఉన్నాడు. చూడండి, ఈ భూమి మీద నాసా శాస్త్రవేత్తలు మరి మినీ భూగోళమని, మినీ అంతరిక్షమని తయారు చేస్తూ ఉన్నారు. దానిలోకి అనేక మంది వెళ్ళి అంతరిక్షాన్ని చూస్తున్నారు, మినీ భూగోళం చూస్తూ ఉన్నారు. దేవుడు కూడా ఈ భూమి మీద మినీ పరలోకం అనేది ఏర్పాటు చేశాడు కదండి. ఈ భూమి మీద మినీ పరలోకం అనేది ఏర్పాటు చేశాడు. అది ఏంటో తెలుసా? తెలుగు ఫుజైరా క్రైస్తవ సంఘము. ఒకసారి దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఇది ఏమిటంటే మినీ పరలోకము. పరలోకం అనేది మరి ఆకాశమందు దేవాతి దేవుడు నివసించే స్థలం అయితే, ఆ నివసించే స్థలం, ఆ దేవాతి దేవుడు నివసించే స్థలము వెళ్ళాలి అంటే మనల్ని ఎక్కడికి నడిపించాడో తెలుసండి? మినీ పరలోకము అనగా తెలుగు ఫుజైరా క్రైస్తవ సంఘంలోనికి మనల్ని నడిపించాడు. ఎందుకు నడిపించాడు అంటే మనము ఆ పరలోకంలో ఉండాలి. మనము ఆ పరలోకంలో ఉండాలి అంటే ఇక్కడ మనం ఎలా ఉండాలంట? ఆ దేవాతి దేవునికి నచ్చే విధంగా మనము ఈ యొక్క సంఘములో మనము మన యొక్క ఆత్మీయ జీవితాన్ని సిద్ధపాటు చేసుకోవడానికి దేవాతి దేవుడు ఈ సంఘంలోనికి నడిపించాడు. చూడండి, దేవాతి దేవునికి మనం నచ్చాలి. ఆ దేవాతి దేవునికి మనము నచ్చాలి అంటే, ఆ వరుడైనటువంటి దేవునికి మనం నచ్చాలి అంటే, వధువు సంఘముగా మనము నచ్చాలి అంటే ఆయనకి ఎలా ఉండాలి మనము కదండి? వివాహం జరుగుతుంది అనుకోండి, వివాహము జరుగుతున్నప్పుడు ఆ యొక్క వధువు ఎలా ఉండాలి అన్న ఆలోచనకు వెళ్తే వరుడికి నచ్చే విధంగా ఉండాలి కదండి. వరుడికి నచ్చే విధంగా ఉండాలి. వరుడికి నచ్చాలి అంటే ఆమె అలంకరణ బాగోవాలి, ఆమె యొక్క గుణాలు బాగోవాలి, ఆమె యొక్క లక్షణాలు బాగోవాలి, ఆమె యొక్క రూపము చాలా అందంగా ఉండాలి. అప్పుడే వరుడికి నచ్చుతుంది. అందుకే దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభులు వారు రెండవ రాకడలో ఆయన రాబోతున్నారు. ఆయన వరుడుగా రాబోతున్నాడు. వధువుగా మనము ఎలా ఉండాలి అన్న ఆలోచనకు వెళ్తే మనము ఆయనకు నచ్చే విధంగా ఉండాలి. ఎవరికి నచ్చే విధంగా ఉండాలండి? ప్రభువుకు నచ్చే విధంగా, వరుడుకు నచ్చే విధంగా మనం ఉండాలి. అందుకే దేవాది దేవుడు పరిశుద్ధాత్మ ప్రేరణతో పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయించారు ఒక్క మాట చూద్దాం చూడండి. పరిశుద్ధ గ్రంథంలో ఏమని వ్రాయించారు? యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయము యెషయా గ్రంథము అరవై రెండవ అధ్యాయం ఒకసారి చూద్దామా? అరవై రెండవ అధ్యాయం అరవై రెండవ అధ్యాయము ఐదవ వచన భాగాన్ని చదువుదాం చూడండి అందరం. ఐదవ వచన భాగం.
ఎవడు కన్యకను వరించి పెళ్లి చేసుకొనున్నట్లు
ఎవడు కన్యకును వరించి పెండ్లి చేసుకున్నట్లు నీ కుమారులు నిన్ను వరించి పెండ్లి చేసుకుందురు.
నీ కుమారులు నిన్ను వరించి పెళ్లి చేసుకొనుదురు. పెళ్లి కుమారుడు పెళ్లి కూతురిని చూసి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను చూసి
పెండ్లి కుమారుడు పెండ్లి కూతురుని చూచి సంతోషించినట్లు నీ దేవుడై దేవుడు నిన్ను చూచి నిన్ను గూర్చి సంతోషించిన.
సంతోషించు.
ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. అనగా నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించాలి. ఎలా సంతోషించాలి అంటే, పెండ్లి కుమారుడు పెళ్లి కూతురిని చూసి సంతోషించినట్లు నీ దేవుడు నిన్ను గూర్చి సంతోషించాలి.
సంతోషి.
అంటే మనల్ని గూర్చి ప్రియమైన వాళ్ళరా దేవుడు సంతోషించాలి. ఆయన రాజుగా రాబోతున్నాడు, ఆయన రాజుగా రాబోతున్నాడు, ఆయన వరుడుగా రాబోతున్నాడు. సంఘముగా మనం ఎలా ఉండాలి అన్న ఆలోచనకు వెళ్తే మనల్ని చూచి ఆయన ఎలా ఉండాలంట? సంతోషించాలంటున్నాడు. తెలుగు క్రైస్తవ పుజారా సంఘమును చూసి దేవుడు ఎంతో సంతోషిస్తున్నాడండి. ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దామా? హల్లెలూయా. ఎందుకు అంత సంతోషం ఆయనకంటే, ఇదిగో రాజుకు ప్రియమైన వలన నచ్చే విధంగా వధువులను ఇక్కడ ముగ్గురు దైవ సేవకులు సిద్ధపాటు చేస్తూ ఉన్నారు, సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. చూడండి, రాజుకు నచ్చాలి కదండి, రాజుకు నచ్చాలి. రాజుకు నచ్చితేనే, వరుడుకు నచ్చితేనే ఆయన ఏం చేస్తాడు? మా వివాహం ఆడతాడు, వివాహం ఆడతాడు. ఆ వివాహానికి సిద్ధపాటు చేస్తున్నారు దైవ సేవకులు సంఘమును, దైవ సేవకుల సంఘమును. అంటే రాజుకు నచ్చాలంటే ప్రేమిన వలన ఈ యొక్క వధువులను ఏ విధంగా సిద్ధపాటు చేయాలంటే రాజుకు నచ్చే విధంగా వధువులను సిద్ధపాటు చేయాలి, సంఘమును సిద్ధపాటు చేయాలి. రాజుకు నచ్చాలి. రాజుకు నచ్చకపోతే ప్రియమైన వలన ఆయన ఏం చేస్తాడండి? విడిచిపెట్టేస్తాడు, విడిచిపెట్టేస్తాడు. అందుకే ముగ్గురు దైవ సేవకులుగా ఇక్కడ నుండి ఈ సంఘమును ఎంతో గొప్పగా వారు రాజుకు నచ్చే విధంగా, వరుడుకు నచ్చే విధంగా వారు సిద్ధపాటు చేస్తున్నారు. ఒకవేళ రాజుకు నచ్చకపోతే, రాజుకే నచ్చకపోతే ప్రియమైన వలన నిజంగా వధువు ఎంత బాధపడుతుంది చూడండి. ఆ పెండ్లి కుమార్తె ఎంత బాధపడిపోతుంది ఒకసారి ఆలోచన చేయండి. పరిశుద్ధ గ్రంథంలో ఒక రాజు ప్రియమైన వలన ఒక రాణిని రమ్మంటాడు, రాణిని విందుకు పిలుస్తాడు. విందుకు పిలిచినప్పుడు ఆమె భర్త మాట నిరాకరిస్తుంది. భర్త మాట నిరాకరించినప్పుడు ప్రియమైన వలన రాజు చాలా కోపం వచ్చేస్తుంది. రాజుకి కోపం వచ్చినప్పుడు ఇదిగో ఈ యొక్క రాణికి బదులు మరొక రాణిని నాకు ఏర్పాటు చేయండి, నాకు మరొక రాణిని సిద్ధపాటు చేయండి అని రాజు ప్రేమిన వలన చెబుతూ ఉంటాడు. అయితే రాజుకు నచ్చే విధంగా అక్కడ ఉన్నటువంటి మరి అధికారులు ఆ రాజుకు నచ్చే విధంగా వధువులను సిద్ధపాటు చేస్తూ ఉంటారు. ఆ సందర్భం మనం ఆలోచన చేస్తే ఎస్తేరు గ్రంథం చూద్దామండి. ఎస్తేరు గ్రంథము ఒకసారి చూద్దాం, రెండో అధ్యాయము. ఎస్తేరు గ్రంథము రెండో అధ్యాయము ప్రియులారా ఒకసారి ఆ మాటను చూద్దాం. చూడండి, ఎవరు ఆ రాజు అన్న ఆలోచనలోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి రాజు అహష్వేరోషు రాజు, ఆయన యొక్క భార్య వస్తి. వస్తిని విందుకు పిలుస్తాడు. ఆమె సౌందర్యాన్ని చూపించడానికి పిలిచినప్పుడు వస్తి నిరాకరిస్తుంది. ఆ షూషను కోటలో ఆమె చాలా అందగత్తె, ఆమె రూపం చాలా అందంగా ఉంటుంది. అయితే రాజు పిలిచినప్పుడు ప్రియమైన వాళ్ళ ఆ యొక్క రాజు పిలిచినప్పుడు వస్తి రాని రాదు. అటువంటి సమయంలో హేగేకుకు ఇదిగో ఆ రాణికి బదులుగా మరొక రాణిని సిద్ధపాటు చేయమన్నప్పుడు అనేక మంది కన్యకలను అనేక మంది కన్యకలను రాజుకు నచ్చే విధంగా తయారు చేయడానికి వారు సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. వారు సిద్ధపాటు చేస్తున్నారు. సిద్ధపాటు చేస్తున్నప్పుడు ఏ విధంగా సిద్ధపాటు చేస్తున్నారో తెలుసండి? ఒకసారి చూద్దాం. రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము మొదటి నుంచి మనం చదువుకుంటూ వెళ్తే అర్థమవుతుంది. చూడండి, ఈ సంగతులైన తరువాత రాజైన అహష్వేరోషు యొక్క ఆగ్రహము చల్లారినప్పుడు అతడు వస్తిని ఆమె చేసిన దానిని ఆమె యొక్క నిర్ణయింపబడిన దానిని తలంచగా యవనులకు రాజు పరిచారకులు ఎట్లనని అందమైన కన్యకలను రాజు కొరకు వెదకును, అందునిమిత్తము సౌందర్యవంతులైన కన్యకలందరినీ సమకూర్చి షూషను కోటలో అంతఃపురంలోనికి చేర్చి స్త్రీలు కాపరి యొక్క రాజు యొక్క నపుంసకుడకు హేగే వంశమునకు అప్పగించెను.
రాజైన చల్లారినప్పుడు అతడు వష్తిని ఆమె చేసిన దాన్ని ఆమెకు నిర్ణయింపబడిన దాన్ని తలంచగా యవనులకు రాజు ఇట్లనిరి, అందమైన కన్యకలను రాజు కొరకు వెదకనను. అందునిమిత్తం సౌందర్యవంతులైన సమకూర్చి షూషను కోట అంతఃపురంలో చేర్చి స్త్రీలకు నపుంసకుడగు హేగే వస్తువు అప్పగించినను.
హేగే ఏం చేస్తున్నాడంట? హేగే రాజుకు నచ్చే విధంగా స్త్రీలను కన్యకలను సిద్ధపాటు చేస్తూ ఉన్నాడు. రాణిగా ఆయనకు నచ్చాలి, రాణిగా రాజుకు నచ్చాలి. ఆ రాజుకు నచ్చే విధంగా ఈ యొక్క హేగే సిద్ధపాటు చేస్తున్నాడు. కన్యకలను కన్యకలను సిద్ధపాటు చేస్తున్నాడు. నిజంగా కన్యకలను సిద్ధపాటు ఏ విధంగా చేస్తున్నాడంట? ఒకసారి పన్నెండవ వచనం చదువు చూడమా. పన్నెండవ వచనం,
ఆరు మాసములు గోపరస
ఆరు మాసములు గోపరస తైలముతోను, ఆరు మాసములు సుగంధ ద్రవ్యములతోను, స్త్రీల పరిమళ క్రియ క్రియ కొరకైన మరి వేరు పదార్థములతోను స్త్రీల పరిమళ క్రియలు ముగించి రాజునొద్దకు పోవువారు పన్నెండు మాసములైన తరువాత రాజైన అహష్వేరోషు నొద్దకు వెళ్ళుటకు ఒక్కొక్క చిన్నదా చిన్నదానికి వంతు వచ్చినప్పుడు ఒక్కొక్క చిన్నది రాజు నొద్దకు ఆ విధముగా పోచుండెను.
ఆరు మాసములు సుగంధ వర్ణములు స్త్రీల పరిమళ మరి వేరు స్త్రీలు రాజు
ఏమనగా ఆ తీరును వారు పరిమళ క్రియలు చేయు కాలము సంపూర్ణమగుచుండెను. ఎలా సిద్ధపాటు చేస్తున్నారంట? ఆ హెగే ఆ కన్యకులను ఆ కన్యకులను ఏ విధంగా సిద్ధపాటు చేస్తున్నారంటే ఆరు మాసములు గోపరాస తైలముతోను, ఆరు మాసములు సుగంధ వర్ణములతోనూ, స్త్రీల పరిమళ క్రియ కొరకైన మరి వేరే పదార్థములతోనూ స్త్రీలను చాలా గొప్పగా అలంకరించి తీసుకువెళ్తూ ఉన్నాడండి. హేగే రాజులతో తీసుకువెళ్తూ ఉన్నాడు. రాజులతో తీసుకువెళ్ళినప్పుడు ప్రేమైన వలన రాజుకు నచ్చట్లేదు, రాజుకు నచ్చట్లేదు. చూడండి, ఎంతో చక్కగా విలువైనటువంటి పరిమళ ద్రవ్యములను ఎంతో గొప్పగా అలంకరించి రాజు నొద్దకు తీసుకువెళ్ళేటప్పటికీ రాజుకు నచ్చట్లేదండి, రాజుకు నచ్చట్లేదు. ఆ రాజుకు నచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఆ కన్యకలు ఎంతో వేదనతో నిజంగా బాధపడుతూ బయటకు వచ్చేస్తూ ఉన్నారు. ఒకవేళ రాజుకే నచ్చితే, ఒకవేళ రాజుకే నచ్చితే ఆమె జీవితం ఎలా మారిపోతుందో ఒకసారి ఆలోచన చేయండి. రాజుకే నచ్చితే ఇదిగో రాణి అయిపోతుందండి. ఆమె చుట్టూ చెలికత్తెలు, ఆమె చుట్టూ అనేక మంది నిజంగా పనివారు ఉండిపోతారు. అయితే రాజుకు నచ్చట్లేదు. ఎవరు నచ్చారు అన్న ఆలోచనలోకి వెళ్తే ఆ కోశాను కోటలో, ఆ షూషను కోటలో ప్రేమిని వలన ఎంతో విధేయతతో బ్రతుకుతుంది ఒక స్త్రీ. ఆమె పేరేంటండి? ఎస్తేరు. చూసారు, ఎస్తేరు ఎలా ఉన్నది అన్న ఆలోచనకు వెళ్తే దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు నమ్మిక ఉంచి, దేవుని యందు విశ్వాసం ఉంచి నిజంగా ఆమె బ్రతుకుతుంది. ఎంతో విధేయతతో బ్రతుకుతుంది, ఎంతో గొప్పగా ఆమె బ్రతుకుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతుంది. ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతుకుతుందో ఈ యొక్క ఎస్తేరు వంతు వచ్చిందండి రాజు దగ్గరికి వెళ్ళడానికి. రాజు దగ్గరికి వెళ్ళడానికి ఎస్తేరు వంతు వచ్చింది. ఎప్పుడైతే ఎస్తేరు వంతు వచ్చిందో ప్రియమైన వాళ్ళరా, ఆమె యొక్క రూపాన్ని చూసి, ఆమె యొక్క ప్రేమను చూసి, ఆమె యొక్క కరుణను చూసి ప్రియమైన వాళ్ళరా, ఈ రాజుకు నచ్చినప్పుడు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క వస్తీ బదులుగా ఎవరిని రాణి చేశారండి? ఎస్తేరుని రాణి చేశారు. రాజుకు నచ్చిందండి ఆమె, రాజుకు నచ్చింది. ఎప్పుడైతే రాజుకు నచ్చిందో ఆమె జీవితం ఆ షూషను కోటలో చాలా భయంకరమైన పరిస్థితి, ఆమె దీన పరిస్థితి, ఎన్నో కష్టాలు ఆమె జీవితంలో, ఎన్నో బాధలు ఆమె జీవితంలో, ఎన్నో వేదనలు అనుభవించింది ఆమె జీవితంలో. అయితే ప్రియమైన వాళ్ళరా, నిజంగా దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతికినప్పుడు నిజంగా ఒక రాజుకు నచ్చింది ఆమె. ప్రియమైన వాళ్ళరా, రాజు స్థానంలో రాణిగా ఆమె దేవుడు నిలబెట్టాడు. చూసారా, దేవుడు నిలబెట్టాడు. ఒకసారి దేవుని స్తోత్రం చెల్లిద్దాం. అంటే ప్రియమైన వాళ్ళరా, రాజుకే కనుక నచ్చితే రాజు ఏం చేస్తున్నాడండి? నిజంగా ఆమెను వివాహం ఆడి గొప్ప స్థానాన్ని ఆమెకి ఇస్తూ ఉన్నాడు. కాబట్టి రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, రాజులకు రాజు యేసుక్రీస్తు ప్రభుల వారు రెండవ రాకడలో ఇదిగో రాణులుగా ఉన్నటువంటి మనలను, కన్యకలుగా ఉన్నటువంటి మనలను, వధువు సంఘముగా ఉన్నటువంటి మనలను వివాహం ఆడటానికి ఆయన రాబోతున్నాడు. వివాహం ఆడటానికి రాబోతున్నాడు. అయితే ఆ వివాహం ఆడటానికి రాబోతున్నటువంటి ఆ రాజుకు మనం ఎలా ఉండాలంట? నచ్చాలి ప్రియమైన వాళ్ళ, నచ్చాలి. ఎప్పుడైతే మనం ఆయనను నచ్చుతామో, ఎప్పుడైతే ఆయనకు నచ్చుతామో అప్పుడే మనల్ని ఏం చేస్తాడంటే ఆయన వివాహం ఆడతాడు. ఇదిగో సంఘముగా మనల్ని ఆయన పరలోకానికి ఆయన తీసుకువెళ్తాడు. పరలోకానికి తీసుకువెళ్తాడు. మనం సిద్ధపడిపోవాలండి, మనం సిద్ధపడిపోవాలి. పది మంది కన్యకలు వచ్చారు కదండి. పది మంది కన్యకలు సిద్ధపడి నిజంగా వచ్చారు. అందులో ఎంతమంది ఎత్తబడ్డారు చెప్పండి? ఎంతమంది ఎత్తబడ్డారండి? ఐదుగురు. యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క రాక ఇదిగో పెండ్లి కుమారుడు రెడీగా ఉన్నాడని ఎప్పుడైతే శబ్దం వినబడ్డదో ఐదుగురు సిద్ధపడ్డారు. ఐదుగురు ఆయనతో పెండ్లి వివాహానికి వెళ్ళిపోయారండి. పెండ్లి వివాహానికి వెళ్ళిపోయారు. కాబట్టి దేవుని ప్రియబిడ్డలుగా ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి మనము ఇదిగో దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ ప్రియ సంఘంలో, ఫుజైరా సంఘంలో ఇదిగో దేవుని యొక్క బిడ్డలుగా జీవిస్తున్నటువంటి మనము, ఆయన బిడ్డలుగా ఈ భూమి మీద బ్రతుకుతున్నటువంటి మనము, ఆశీర్వదింపబడినటువంటి కుటుంబాలుగా జీవిస్తున్నటువంటి మనము, ప్రియమైన వాళ్ళరా, ఆ దేవాది దేవునికి కనుక మనము నచ్చితే మనం ఉండేది ఎక్కడో తెలుసండి? పరలోకం, నిత్య జీవం, నిత్య జీవం. ఆ నిత్య జీవంలో మనమంతా ఉండాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ తెలుగు క్రైస్తవ ఫుజైరా సంఘము దినదినము అభివృద్ధి చెందాలని, అనేకమైనటువంటి ఆత్మలను రక్షించి అదిగో దేవాది దేవుడు వరించే కన్యకగా సిద్ధపాటు కలిగి యేసుక్రీస్తు ప్రభువు యొక్క రాకడలు ఎత్తబడాలని మనసారా కోరుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన హృదయంలో ఫలింపచేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన. ప్రేమగల మా కన్న తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి